అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారికి డిసెంబర్ 3 బుధవారం రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి మలుపు తిరిగే రోజు అవుతుంది. సామాన్యంగా మీ రాశి మీద చంద్రుడు, గురువు, కేతువు, శని, అంగారక ప్రభావాలు ఎక్కువగానే ఉంటాయి. కానీ ప్రత్యేకంగా ఈరోజు మధ్యాహ్నం 3:30 తర్వాత మీ జీవితంలో ఒకరి కారణంగా హఠాత్తుగా తలెత్తే భారీ పరిణామం గురించి సంకేతాలు చాలా స్పష్టంగా ఇస్తున్నాయి. ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు ముఖ్యంగా కొన్ని కొన్ని విధాలుగా చెప్పాలంటే ఆ యొక్క వ్యక్తి గురించి, అలాగే ప్రధానంగా ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, దాని వెనక గ్రహస్థితులు ఏమిటి, దీనివల్ల మీకు వచ్చే లాభ నష్టాలు ఏంటి, అంతేకాదండి ప్రత్యేకంగా మీకు కొన్ని పరిహారాలతో సహా కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ మొత్తం విషయాలను అత్యంత లోతుగా 2025 గ్రహస్థితి ప్రకారం మాత్రమే మీకు చెప్తాను. చివరి వరకు వినండి. ఒక చిన్న సమాచారం కూడా మీ యొక్క రోజును పూర్తిగా మార్చేసే శక్తిని కలిగి ఉంటుందని మీరు గమనించాలి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారు సాధారణంగా రాజసం, అలాగే స్పష్టంగా ధైర్యంగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. 2025 డిసెంబర్ మొదటి వారంలో మీ యొక్క మనస్తత్వం ఇలా ఉంటుంది. మీరు చేసే పనిలో నాయకత్వం, ఎక్కడైనా మీ మాటే వినిపించాలనే సహజమైన ఆలోచన, మీకు న్యాయం కావాలి, కానీ కొద్దిసేపు కోపం రాగానే మీరు ఆగ్రహంతో వెంటనే స్పందించే స్వభావాన్ని కలిగి ఉంటారు. నమ్మకం పెట్టుకున్న వారిపై పూర్తి విశ్వాసం, కానీ వారు మోసం చేస్తే మాత్రం విపరీతంగా బాధపడే హృదయం. అలాగే డిసెంబర్ 3న ప్రత్యేకంగా మీరు భరోసా పెట్టుకున్న ఒక వ్యక్తి చేసిన పని వల్ల కుంగిపోవడం, ఆందోళనకు గురి కావడం, ఆశ్చర్యపడే పరిస్థితి కూడా ఉంటుంది. ఆత్రం పెరుగుతుంది, ఏం చేయాలో తెలియని క్షణం కూడా వస్తుంది. ఆ సమయానికి పక్కన వారి మాటలు మిమ్మల్ని మభ్యపెట్టే అవకాశం ఉంది. ఈరోజు మీలో ఆవేశం, అహంకారం మరియు నమ్మకం ఈ మూడు కలిసి మీకు పరీక్షలు పెడతాయనే చెప్పాలి. అయితే మరి ప్రస్తుతం సింహరాశి వారికి డిసెంబర్ 3కి ముందు ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆర్థిక పరంగా మీరు స్థిరపడాలనుకుంటున్న దశలో ఉన్నారు. వ్యాపారం, ఉద్యోగంలో ఎదగాలని ఆతృత ఉంది. కుటుంబంలో ఉన్న చిన్న విభేదం, ముఖ్యంగా మీపై ఆధారపడిన ఇద్దరు వ్యక్తుల మధ్య ఒత్తిడి కూడా ఉంది. మిత్రులు కొందరికి మీతో తీవ్రమైన అసూయతో ఉన్నారు. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో అనవసరమైన గాసిప్, అపార్థం కొంతకాలం సాగుతుందనే చెప్పాలి. మీరు ఎవరో ఒకరిని నమ్ముతున్నారు, కానీ ఆ వ్యక్తి నిజంగా సంపూర్ణంగా మీ పట్ల మంచివాడా అన్న సందేహం ఇప్పటికే వచ్చినా అది మీకు పూర్తిగా కూడా కాదు అనుకున్నారు. మీరు చేసిన ఒక ప్లాన్, ఒక నిర్ణయం ఈ వారం బయటపడే పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి సమయంలో బుధవారం 3:30 తరువాత వచ్చే ఈ యొక్క నష్టం అత్యంత ప్రభావితం చూపబోతుందని చెప్పాలి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఈ నష్టం మీ శత్రువు వల్ల కాదు, మరి మీకు దూరంగా ఉన్న వాళ్ళ వల్ల కాదు, ఇది మీకు తెలిసిన వ్యక్తుల వల్లే జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరు అని మనం బలంగా చూస్తే గనుక సింహరాశి వారి జ్యోతిష ప్రబల సూచనలు ఇలా చెబుతున్నాయి. ఈ యొక్క వ్యక్తి స్త్రీ అయ్యే అవకాశం 70% ఉంది. వయసు 23 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండవచ్చు. ఈ వ్యక్తి ఎప్పటి నుంచో మీతో మృదువుగా, ప్రేమగా, నమ్మకంగా మాట్లాడుతున్నది. మీ యొక్క వ్యక్తిగత విషయాలు, డబ్బు విషయాలు, కుటుంబ రహస్యాలు ఇవన్నీ ఆమెకు తెలిసే అవకాశం ఉంది. మీరు ఆమెను అనవసరంగా మంచి వ్యక్తి అని భావిస్తున్నారు. మీ యొక్క మాటలు, మీ యొక్క వెనక మాటలు చెప్పే వ్యక్తి ఏమే. అయితే ఏ రకమైన నష్టం మీకు జరగవచ్చంటే, మీకు వచ్చే నష్టం మీ పేరును చెడగొట్టడం, మీ యొక్క వ్యక్తిగత రహస్యాన్ని బయటపెట్టడం, డబ్బు సంబంధిత మోసం, మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒకరిపై కుటుంబ సభ్యులలో ఒకరిపై అపార్థాన్ని సృష్టించడం, ఉద్యోగంలో లేదా వ్యాపారంలో అనుకోని సమస్య తీసుకురావడం, సంబంధాలు, పేరు ప్రతిష్టలకు దెబ్బ కలిగించడం, ఇలాంటివి ప్రధానంగా స్త్రీ చేస్తుంది. ప్రత్యేకంగా 3:30 తరువాత ఈ ఒక్క వ్యక్తి చేసిన మాట లేదా ఒక పని మీ యొక్క రోజులో పెద్ద కల్లోలాన్ని కూడా సృష్టిస్తుందనే చెప్పాలి. అసలు ఈరోజు ఇటువంటి పరిస్థితి మీకు జరగడానికి జ్యోతిషపరంగా కొన్ని ముఖ్యమైన కారణాలు కూడా ఉన్నాయి. డిసెంబర్ 3, 2025 బుధవారం గోచారాలను పరిగణనలోకి తీసుకుంటే మరి చంద్రుడు కేతువుతో అపకపరిస్థితిలో ఉన్నాడు. ఆలోచనల్లో తప్పులు వస్తాయి. నమ్మిన వారే హాని చేయడం, ఆశ్చర్యకరమైనటువంటి నిజాలు బయటపడడం జరుగుతుంది. మరి బుధగ్రహం శని దృష్టిలో ఉంది అంటే అబద్ధాలు, గాసిప్స్, అపార్థాలు, మాటల వల్ల నష్టం, పత్రాలు, మెసేజ్లు, మాటల మార్పిడిల్లో ప్రమాదాలు జరుగుతాయి. మరి గురువారం నా గురువు అంగారక సంయోగ దృష్టిలో ఉండడం వలన కోపం పెరగడం, నమ్మకం తప్పుదోవ పట్టడం, హఠాత్తుగా వచ్చే కోర్టు ఒప్పందాలు, డబ్బు సమస్యలు. మరి రాహువు మీ యొక్క రాశికి 7వ స్థానంలో ఉండడం వల్ల భాగస్వామి, స్నేహితుడు, అలాగే పరిచయస్తుల్లో వ్యక్తుల్లో అనుకోని దెబ్బ కలుగుతుంది. ఈ కలయిక మొత్తం కలవడంతో డిసెంబర్ 3, 2025 బుధవారం మధ్యాహ్నం 3:30 తరువాత మీ యొక్క నమ్మకం, పేరు, డబ్బు, సంబంధాలపై కలిగే నష్టం అత్యంత బలంగా ఉంటుంది. అసలు ఈరోజు ఈ యొక్క పరిణామం జరగడం వలన ముఖ్యంగా మీకు కొన్ని లాభ నష్టాలైతే ఉన్నాయి. మరి ఏంటని చూస్తే నష్టాలు ప్రధానంగా చూడాలి మనం. మీరు నమ్మిన వారికి పెద్ద షాక్, ప్రతిష్ట మీద చిన్న గాయము, డబ్బు నిలిచిపోవడం, మాటలు తప్పు విధంగా అర్థం చేసుకోవడం, మీరు మంచి మనసుతో చెప్పిన మాటలు వేరే విధంగా ప్రచారం చేయడం, కుటుంబంలో అయోమయం, ఇవన్నీ కూడా ఏర్పడే అవకాశం ఉంది. మరి కొన్ని నష్టాలు, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఏంటంటే మీకు నిజంగా ఎవరు మంచివారో, ఎవరు కాదో అర్థమవుతుంది. మీకు అప్రమత్తత పెరుగుతుంది. ఒక పెద్ద తప్పు జరగకుండా చిన్న నష్టం జరిగే ముందే హెచ్చరిక కూడా అందుతుంది. మరి తరువాతి రోజుల్లో పెద్ద సమస్య నుండి మీరు తప్పించుకోబడతారు. మీరు మీ యొక్క జీవితంలో అసలైన వ్యక్తిని, అనవసరమైనటువంటి వ్యక్తిని తొలగించే అవకాశాలు కూడా మరి బలంగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈరోజు ఉదయం మంచి ఉత్సాహం ఉంటుంది. ఎవరో మీపై ఆధారపడి పని చేస్తారు. మంచి సమాచారం రావడం, అలాగే ప్లాన్ బాగా సాగడం, ఒక చిన్న ఆహ్లాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. మరి మధ్యాహ్నం అన్నీ బాగానే ఉంటాయి. ఒకరికొకరు మాట్లాడుకునే సందర్భాలు పెరుగుతాయి. ఒక చిన్న సందేహం మీ యొక్క మనసులో కలుగుతుంది. ఇది పెద్ద పరిణామానికి పూర్వ సంకేతంగా ఉంటుంది. మరి 3:30 తర్వాత అపార్థం, నమ్మకం చెదరడం, మాటల నష్టం, ఒక స్త్రీ చేసిన పని మీద షాక్, మీరు నమ్మినటువంటి వ్యక్తి మీపై తిరగడం, అలాగే అనవసరమైనటువంటి వాదన, మళ్ళీ ముఖ్యమైనటువంటి సమాచారం బయటపడడం కూడా జరుగుతుంది. మరి సాయంత్రం చూసుకున్నట్లయితే సాయంత్రం నుంచి రాత్రి వరకు కూడా మీ యొక్క పరిస్థితి కంట్రోల్ చేసుకుంటారు. మీ యొక్క కుటుంబం మీకు మద్దతు ఇస్తుంది. ఈరోజు భావోద్వేగాలు బలపడతాయని చెప్పాలి.
మరి ముఖ్యంగా ఈరోజు ఉదయం లేవగానే మీరు పూర్తిగా సూర్యరాగం ఓం నమః శివాయ 21 సార్లు జపించండి. మధ్యాహ్నం పసుపు దాన ధర్మం చేయండి. అలాగే పీతాంబర ధారణ అంటే పసుపు రంగు వస్త్రాలు ధారణ చేయండి. దేవాలయంలో దీపం వెలిగించడం చాలా మంచిది. మరి ముఖ్యమైన విషయం, సింహరాశి వారు డిసెంబర్ 3 బుధవారం ఒక పరీక్ష రోజు. కానీ భయపెట్టే విషయం కాదు, హెచ్చరిక ఇచ్చే రోజు. ఎవరు మంచివారు ఎవరు కాదని తెలుసుకునే రోజుగా ఉండబోతుంది. మరి అన్ని విషయాలు బయటకు వచ్చే రోజు ఇదే. మరి మధ్యాహ్నం 3:30 తర్వాత మాత్రమే జాగ్రత్త పాటించాలి. మీ యొక్క ప్రశాంతంగా ఉంటే ఈ నష్టాన్ని మీ చేతిలోనే అడ్డుకోవచ్చు. మరి ఆలోచించకుండా మాట్లాడవద్దు. నమ్మకాన్ని జాగ్రత్తగా ఉపయోగించండి. ప్రతికూల శక్తులు మీకు దగ్గరగా రావద్దు. మరి ఈ విధంగా మీకైతే ఉండబోతుంది. ముఖ్యంగా ఈరోజు ఉద్యోగంలో మధ్యాహ్నం తర్వాత సమస్య ఉంది, జాగ్రత్త పడాలి. వ్యాపారంలో కానీ అన్నిట్లలో కొన్ని నష్టాలు కనపడుతున్నాయి ఈరోజు. ప్రత్యేకంగా ఎవరైనా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి అప్రమత్తతతో వ్యవహరిస్తేనే సమస్యల నుంచి బయటపడతారు. మరి ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.